Balotsavam.
Balotsavam ఏర్పాటు చేసిన అంతర్జాతీయ నృత్యోత్సవ సందర్భంగా భారతీయ నృత్యోత్సవం అనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి పేరు నాదలా ఉన్న ముఖ్య అతిథి కళాకృష్ణ గారు, దీపికారెడ్డి గారు. వాళ్ళ వాళ్ళ జీవితాలను నృత్యానికి ఆ నటరాజు నైవేద్యంగా, నటరాజుకు సమర్పించుకున్నటువంటి పుష్పాలుగా తమ జీవితాలను సమర్పించుకున్నటువంటి మహానుభావులు వాళ్ళు. కళాకృష్ణ గారికి, దీపికారెడ్డి గారికి శుభాభినందనలు. బాలోత్సవం పిలవగానే మీరు రావడం, ఇవాళ సభ సుసంపన్నమైనది అంటే అది కృష్ణ దీపికోత్సవం లాగా అయినట్టుగా నేను భావిస్తున్నాను. సభాధ్యక్షులు ఈ బాలోత్సవానికైనా నృత్యోత్సవానికైనా మొన్నటి ప్రజాపాటకి శాస్త్రీయ నృత్యం అనే ఆలోచనకైనా ఆమె వెన్నుదన్నుగా ఉన్నటువంటి సుజావతి మేడం గారు ఈనాటి సభాధ్యక్షులు, బాలోత్సవ కమిటీ ఉపాధ్యక్షులు. బాలోత్సవ అధ్యక్షులు ఈనాటి కార్యక్రమాన్ని గురించి క్లుప్త సౌందర్యంగా మూడు నిమిషాలలో ముచ్చటగా విషయాన్ని వివరించిన తమ్ముడు భూపతి వెంకటేశ్వర్లు, బాలోత్సవం కార్యదర్శి సోమన్న, వేదిక మీద ఆసీనుడైన రాజమండ్రి నుంచి వచ్చినారన్నారు అనిల్ గారు, సుస్వాగతం. మీరు అంత దూరం నుంచి రావడం చాలా ఆనందంగా ఉంది సార్. అలాగే రమణి రమణి గారు నాట్య గురువులు వాళ్ళు, ఇందిరా పరాశరన్ నాట్య గురువులు, ఇంకెవరైనా మిస్ అయ్యానా? వీరభద్ర ఎదురుగా ఉన్న ఆచార్యులు, నృత్య గురువులు, పిల్లలు, పెద్దలు అందరికీ శుభాభినందనలు.
Balotsavam అనే ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా పిల్లలలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసుకురావడానికి మేము ఈ ప్రయత్నం చేస్తున్నామని భూపతి వెంకటేశ్వర్లు మనకు చెప్పేసినారు. భారతీయ నృత్యోత్సవం అనే ఈ కార్యక్రమం ఎందుకు పెట్టినామంటే, భారతదేశం ఎప్పుడు ఏకశిలాఖండం కాదు. భారతదేశం ఏక శిల్పోన్మాద శిలా సదృశం కూడా కాదు. ఏకశిలాఖండము అంటే ఒకే ఒక రాయి లోపల చెక్కినటువంటి దేశం కాదు, మనది విభిన్నమైన దేశం. ఏకశిలాఖండము అంటే ఒక భరతనాట్యం ఒకటే ఉండాలి, ఇక మిగతా ఏది ఉండకూడదు. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అనేకమైనటువంటి భాష, అనేకమైనటువంటి సంప్రదాయాలు, అనేకమైనటువంటి ఆహార్యాలు. మనం ఒకసారి ఒక ఐదు వేల కిలోమీటర్లు పైకి ఎత్తుకెదిగి అక్కడి నుంచి ఒక సూక్ష్మ దర్శనలాగా చూస్తే ఒకే రకంగా కనిపించదు భారతదేశం యొక్క ప్రజలు, భారతదేశం యొక్క ఆచార వ్యవహారాలు, భారతదేశం యొక్క ఆహార్యాలు. అది ఎట్లా ఉంటది అంటే, నా దేశం పూల కడలి, నా హృదయం పాల కడలి అన్నంత బాగా ఉంటుంది. ఒకే ఒక పువ్వు ఏ నుంచి ఆడికి ఒకే పువ్వులాగా ఉండదు భారతదేశం. ఒక మహోద్యాన వనంలా ఉంటుంది భారతదేశం. తమిళంలో, కేరళలో, కన్యాకుమారిలో, పంజాబీ నృత్యంలో, కాశ్మీరీ విన్యాసంలో, అస్సామీ డ్యాన్స్లో ఎన్ని వైవిధ్య దీపాలు, ఎన్ని వైవిధ్య రూపాలు మన భారతదేశం. కాబట్టి భారతీయం అనేటువంటి ఆలోచన కూడా చేసి ఓన్లీ ఒకే నాట్యం మీద కేంద్రీకృతం కాదు, మణిపురి ఎలా ఉంటది, కథక్ ఎలా ఉంటది, కథక్ ఎలా ఉంటది, అలాంటి ఒక మహోన్నత కార్యక్రమాన్ని మనం సుందరయ్య విజ్ఞాన భవనంలో మనం ఆవిష్కరిస్తే చాలా బాగుంటుంది అనే ఆలోచన నుంచి పుట్టిందే భారతీయ నృత్యోత్సవం.
నృత్యం జీవితం వేరు కాదు. నేను ఆ సందర్భంలో నేను ఒక గీతం రాసున్నాను. అది మీకు పెద్దలు నటరాజ రామకృష్ణ గారి దగ్గర కళాకృష్ణ గారు ఉండడం చూసిన వాడిని. నటరాజు రామకృష్ణ గారితో పాటు కూడా ఒక చిన్న అణువులాగా రేణువులాగా వేదిక పంచుకున్నవాడిని. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే నన్ను పిలిపించుకున్నాడు ఒకసారి సెక్రటరీలో. అప్పటికే ఆయన కొంచెము వయస్సు రీత్యా పండిన పండిన అంటే మంచం మీద పండిన అన్న తప్పులేదు, పడుకున్న వెండి కొండలాగా ఉన్నాడు ఆయన. పడుకున్న వెండి కొండలా ఉన్నాడు నటరాజు రామకృష్ణ గారు. నేను వెళ్ళి ఆయనకు పాద నమస్కారం చేసి నాలుగు పాటలు వినిపించిన ఆయన అన్నాడు, నువ్వు ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీవు ఎన్ని సినిమాలు రాసావల్లా. అప్పుడు నేను ఆయనకు ఆయన ముందు అంటే ఒక మహోన్నతమైన శిఖరం ముందు ఒక చిన్న కోయిల, ఓ చిన్న నెమలిలాగా నేను నా ప్రయత్నం చేశాను. ఆయన యొక్క గుణమేంటో కానీ ఒక కళాకారుడు వచ్చినా, ఒక నటుడు వచ్చినా, ఒక కవి వచ్చినా ఉత్త చేతులతో పంపడు, పంపడేమో ఆయన పంపడు. ఆయన లేవలేదు. అటు ఇటు వెతికితే ఆయన దిండు పక్కన రూపాయి నాణ్యాలు ఉన్నాయి సార్. ఆ రూపాయి నాణ్యాలను దోసెడు తీసుకుని, మరి ఎందుకు అన్నున్నాయో తెలియదు నాకు, దోసెడు నాణాలు తీసి చేయి చాపు నాయన అంటే నేను చాపాను. నువ్వు అద్భుతమైనటువంటి శిఖరాలకు చేరుకోవాలని ఆశీర్వదిస్తున్నానని ఆ రూపాయలు నాకు ఇచ్చినాడు. మీరు నమ్మండి, వాటిని నేను కానీ నా భార్య కానీ ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మేము వాటిని ఖర్చు చేయలేదు. ప్రతి లక్ష్మీ పూజోత్సవం నాడు అవి పెట్టి ఇప్పటికీ నటరాజ రామకృష్ణ గారికి నమస్కారం చేస్తుంటాం సార్. ఇది ఆయన దగ్గర పెరిగినటువంటి మహానుభావుడు కళాకృష్ణ గారు. రంగస్థలం పైన అభినవ సత్యభామ అన్నది సినీ రంగంలో మా జమునమ్మ గారైతే, రంగస్థలం మీద కళాకృష్ణ గారు అలా కనిపిస్తున్నారు. అంటే నేను పెద్దవాళ్ళకి చెప్పట్లా, పిల్లలకి చెప్తా ఉన్నా. దీపికారెడ్డి గారు అలా కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు కాళ్లకు గజ్జ కట్టినప్పుడు శివ పూజకు చిగురించిన సిరిసిరి మువ్వల్లా కనపడతారు. ఆపాద మొత్తం ఒక నాట్య రూపం మనకు కనిపిస్తుంది.
అలాంటి వాళ్ళు రావడం మాకు, నిర్వాహకులమైన మాకు, నిరీక్షిస్తున్న వీక్షిస్తున్న మీకు గొప్ప సందర్భంగా నేను మా తలుచుకుంటూ, జీవితం నృత్యం వేరు వేరు కాదు. అందుకనే నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం. నటరాజు పూజ చేసే, ఇక్కడ గాయనీమణులు ఉంటారు, నేను తాళం ఇంటికాడనే మరిచొస్తాను, మీరు తాళం తప్పు తీయొద్దు. నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం. కడకడలి దాకా ఎడతెగక సాగు నది వంటి పరుగు కద మానవ జీవన ప్రయాణం. నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం. జనన మరణముల నడుమ ఉన్న ప్రతి క్షణము క్షణము ఎన్ని నటనలెన్ని భంగిమలు ఎన్ని ముద్రలెన్ని రసములెన్ని భావముల జీవ కళల సంయోగమెల్ల నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం. అది నాట్యపరంగా. జీవితపరంగా అమ్మ పేగుముడి నుండి తెగిపడి, అమ్మ పేగుముడి నుండి తెగిపడి నేలమ్మ ఒడిని పడిన నుండి ఎన్ని తప్పటడుగులో, ఎన్ని తప్పుటడుగులో, ఎన్ని తప్పటడుగులతో, ఎన్ని తప్పుటడుగులతో కూడుకున్న నడకలెన్నెన్ని, పరుగులెన్నెన్ని, ఎన్ని మలుపులెన్నెన్ని మజిలి, ఎన్ని నడకలెన్నెన్ని పరుగులెన్నెన్ని మజిలీలో ఏ శిఖరముక పైకెగిసి ఎగసి, జీవితంలో ఏ శిఖరమునకు పైకెగసి ఎగసి, ఏ లోయలోకో ఏ లోయలోకో, ఏదో పేడ కుప్పలా పడడం కాదు. జీవితంలో ఎత్తొంపులు అందరికీ ఉంటాయి. శిఖరానికి ఎగిసిపోతాం, లోయలో పడ్డప్పుడు కూడా సౌందర్యం చెడిపోకూడదు. సూర్యుడు ఉదయించినప్పుడు ఎంత అందంగా ఉంటాడో అస్తమించినప్పుడు అంతా అందంగా ఉంటాడు. అందుకే ఏ శిఖరమునకు పైకెగసి ఎగసి ఏ లోయలోకు జలపాతమల్లె ఇక దుమికి దుమికి నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం.
మళ్ళీ నాట్యం వైపు. ఆది నర్తనమున కాదిమూర్తి లయవర్తి తాండవ దీప్తి ఆ శంకరునికి శైశవము నుండి శవమయ్యదాక శివమయ్యదాక. కొందరు శవమైపోతారు, కొందరు శివంలో ఉంటారు. నటరాజు రామకృష్ణ గారు శవమయ్యదాక శివమయ్యదాక ప్రతి నిమిష నిమిషం ఆనంద బాష్పములతోనూ కన్నీటి పుష్పములతోనూ నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం. పరుగెత్తు వేళ పిల్లలు, మీరు ఇప్పుడు అభ్యసిస్తున్నారు. మీరు ఒక దీపికారెడ్డి గారి ఎత్తులకు వెళ్ళాలి, ఎదగాలన్నదే మా ప్రయత్నం. ఒక కళాకృష్ణ గారి యొక్క తృష్ణ తీరేలాగా మీరు ఎదగాలన్నదే మా యొక్క సాహసం, మా ఈ ప్రయత్నం. అందుకే మీరు వెళ్ళే దారిలో పూల దారి మాత్రమే ఉంటుంది అనుకుంటే తప్పు. కేవలం ఒక ఆదితాళము అటతాళము ఉంటుంది అనుకుంటే తప్పు. తుఫాను కూడా తాళం వేసే తరుణం నుంచి మీరు బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. జీవితం అంత సులభంగా ఉండదు. ఇవాళ వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటే అంత పూల పాన్పుగా రాలేదు. ఎన్ని కన్నీటి పుష్పాలు, ఎన్ని ఆనంద బాష్పాలు వాళ్ళ జీవితంలోంచి అలా వెళ్ళిపోయి ఉంటాయి. అందుకే పరుగెత్తు వేళ పరుగెత్తు వేళ పయనించుదోవ రాళ్ళు ముళ్ళు ఎన్నెన్న ఉన్న ఒడిదుడుకులున్న సుడిగాలులున్న వెనుదిరగకుండా క్షణమాగకుండా వెనుదిరగకుండా క్షణమాగకుండా ప్రతి గాయ గాయముక పాఠ్య గేయముగ తలచి ప్రతి గాయ గాయముక పాఠ్య గేయముగ తలచి గుణపాఠ్య భాగముగ నెంచి అలుపులేక అలుపులేక చేరాల్సి ఉన్న శిఖరాల నిన్ను చేరి నిలిచి గెలవడమే నటరాజు పూజ చేసే అభినవ నాట్య యోగమే మనిషి జీవితం. కాబట్టి నాట్యం వేరు జీవితం వేరు అనుకోవడానికి లేదు. నాట్యం ద్వారా జీవితాన్ని సులువుగా చేసుకోవచ్చు. జీవితం ద్వారా నాట్యాన్ని మన గెలుపుకు ఒక పుష్పక విమానంలా తలుచుకోవచ్చు. ఇలా ఈనాటి భారతీయ నాట్య ఉత్సవం వచ్చినటువంటి గురువులు, వాళ్ళ వాళ్ళ విద్యార్థినులు, విద్యార్థులు, కథక్, కథాకళి, భరతనాట్యం, కూచిపూడి, మణిపురి, ఇలా అనేకమైనటువంటి ఈ తొమ్మిది రకాల నృత్యాలను చెప్పినాడు తమ్ముడు. ఆ తొమ్మిది రకాల నృత్యాలతో ఈ యొక్క భాగ్య నగరం యొక్క పిల్లల హృదయాల్లో అంతర్జాతీయ నృత్యోత్సవ దినం అనేది, నృత్యోత్సవ పండగ దినం అనేది ఒక అద్భుతమైనటువంటి బతుకమ్మలాగా నిలబడాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బాలోత్సవం కానీ ఈ నృత్యోత్సవం కానీ ఇలా సాగుతూనే ఉంటది. ఒక్కొక్క నృత్యోత్సవంలో, ఒక్కొక్క నృత్య సంప్రదాయంలో ఒక కొత్త పాటలు, ఫార్మెట్ పాతది, దాన్ని రక్షించుకుందాం, కాపాడుకుందాం. కానీ అందులో వచ్చే ఇతివృత్తం ఆధునిక సమాజం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని మనం తీసుకుందాం. అలా ఒక అర్ధనారీశ్వరంలో ఒక ఇప్పుడు నేను చెప్పిన పాటలు ఏదైనా సరే, ఏ నృత్య ఫార్మెట్ అయినా సరే దాంట్లో కొత్త కొత్త అంశాలను చేరుస్తూ ఈ నృత్యోత్సవాన్ని, ఈ నృత్య సంప్రదాయాన్ని ఆధునికానంతర యుగంలో కూడా విడవని వదలని ఒక అద్భుతమైనటువంటి మహోన్నతమైన కార్యక్రమాల ద్వారా ఈ బాలోత్సవం ముందుకు పోతుందని పోవాలని కోరుకుంటూ సెలవు.